ఇదేంటి? సో హాయ్ అండి, ఈరోజు మేము unlimted food తిన్నికి వచ్చాము. సో ఫస్ట్ ఇది వేసారు, ఇది chicken టిక్కా అంట. unlimited అని వచ్చాం కానీ ఎంత తింటామో తెలీదు. పుదీనా చట్నీ, కూల్ డ్రింక్. ఎన్ని తిన్నా లావ్ అవ్వట్లే ఫ్రెండ్స్. ఎవరైనా మంచి చిన్ని చిట్కా ఉంటే చెప్పండి
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
చెప్పండి.
ఏంది?
సో మీరు కూడా unlimted food ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటది. ఎంత తిన్నా ఏం కాదు.
ఫిష్ ఫ్రై.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
నాకు ఫిష్ అంటే చాలా ఇష్టం. సో ఫిష్ దగ్గర స్పూన్స్ అవన్నీ ఏం పెట్టొద్దు, డైరెక్ట్ తినేసడమే. కాలుతుంది కానీ చాలా బాగుంది. అదేంది ఓట్కలా ఉంది ఏంది?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇది ఓట్కలా ఉంది నిజంగా, తెలియదు నాకు, కానీ అలా ఉంది స్మెల్ అలా.
నేను వాడక రోజు తాగుతున్నావా? స్మెల్
లేదు లేదు, ఓట్క తాగను, ఏం తాగను అసలు, నాకు మందు అంటేనే తెలీదు
ఓహో, కామెడీ చేస్తున్నావా?
తెలీదు అమ్మతోడు తెలియదు. అది ఇంకా ఘాటు ఉంటుంది. సో చూడండి, unlimted food కి తిన్నికి ఎంతమంది వచ్చారు.
చిన్న చాలు.
Food item paneer paneer out of దాంట్లో అయితే మనం food ఇలాంటిదే ప్రిఫర్ చేస్తాం కదా. సో ఇక్కడ ఇలాంటివి తింటుంటే ఎలాగో అనిపిస్తుంది, కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే. సో మీరు కూడా రండి, ట్రై చేయండి food ఐటమ్స్ అన్నీ బాగున్నానా? అంతే ఫ్రెండ్స్, ఇంకేమైనా కొత్త ఐటమ్స్ వస్తే మళ్ళీ చూపిస్తా, ఓకేనా? తినాలి ఫస్ట్, తర్వాత వీడియో. ఇక్కడ అబ్బాయిలు అయితే చాలా బాగున్నారు తెలుసా, ఒక్కొక్కరు.
అట్లేదు.
ఆ? వాళ్ళు వీడియో చేసుకోవాలని ఏదో రెస్టారెంట్ తీసుకొని పేరు
అబ్బాయి ఇది రావట్లే.
అదో పేరు sixty three unlimited.
Mutton చాలా బాగుందిగా, కదిలించకండి అది. నా ప్లేట్లో చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి.
లేదు, ఇందాక ఒకటి అయింది. ఇందాక మేము
chicken,
రామాయణం అయింది.
అయ్యో పుదీనా చట్నీలో పడిపోయింది.
నేను వచ్చిన
ఇప్పుడు దీని టేస్ట్ ఎట్లా వస్తుందో,
మార్నింగ్ ఫోన్ చేసి రమ్మని పెడుతుంటే ఇట్లా సినిమానే లేదు, రెండు నెలలు లేదు, మూడు నెలలు లేదు, ఎవరికి ఇచ్చినాడంట రెండు నెలల మనిషికి.
కానీ బాగుంది. సేఫ్ కదిలించకే వీడియో. మీ అందరికి ఇష్టమా chicken అంటే?
అన్ని చొట్టపుతలే చెప్తున్నాను కదా, అన్ని చొట్టపుతలే. ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ వేరు, అది చెప్పిన మాటలు వేరు.
నాకైతే చాలా ఇష్టం. త్రీ పూటలు chicken పెట్టినా తినేస్తా, అంత ఇష్టం chicken అంటే.
అలా ఇవ్వలేదు నాకు. ఆ యాభై వేలు ఇచ్చింటే ఈ నెల నేను మంచిగా ఉంటాను, లేకపోతే పో అని చెప్పేసి వచ్చినాడు.
బ్రేక్ఫాస్ట్ అయినా తింటా, లంచ్ అయినా తింటా, డిన్నర్ అయినా తింటా, స్నాక్స్.
మంచిగా లేకపోతే ఉండొద్దని సారే చెప్పినాడు నాకు ముందు స్టార్టింగే చెప్పినాడు, మంచిగా లేకపోతే ఉండొద్దు.
వీళ్ళు తెచ్చి వేస్తూనే ఉన్నారు. ఇవన్నీ పోతే పో తెలియదు కానీ వీడియో కోసం చేయాలి కదా, సో చేస్తున్నా. సో పన్నీర్
మళ్ళీ అవన్నీ ఏమన్నా ఉంటే మనుషులు ఉన్నప్పుడు మాట్లాడు కానీ మనుషులు లేనప్పుడు మాట్లాడేది ఏంది?
పన్నీర్ మనం ఎక్కువ ఇంట్లో చేసుకుంటే బాగోదు, బయట తింటేనే చాలా బాగుంటది కదా. నాకైతే పన్నీర్ బయట తింటేనే చాలా బాగా అనిపిస్తుంది అండి. సో ఇక్కడికి రండి, ఇది సిక్స్టీ త్రీ unlimited food అంట. సో ఇక్కడికి వచ్చి అందరు విజిట్ చేయండి. food అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మా ఛానల్ని చూసిన వాళ్ళందరూ like చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకద్దు మర్చిపోద్దు. Thank you, bye.
మేము అక్కడికి వెళ్ళేసి వచ్చి sweet తీసుకొని వచ్చాం. చూడండి ఎన్ని స్వీట్స్. నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం. అందులో ఐస్ క్రీమ్స్, కేక్స్ అంటే ఇంకా చాలా ఇష్టం. గులాబ్ జామ్ కూడా బాగుంది. ఒక్క చెంచా కూడా లేదా? ఆ, ఉంది. చూపించాలా? ఏది కొంచెం ఓకే.
నేను తినేసి ర్యాపిడో బుక్ చేసుకున్నాను.
ఎవరు? మన ఇద్దరు మంది వెళ్దాం. వెళ్ళి ఇంకా డిసైడ్ చేసి ఈరోజు ఫినిష్ చేద్దాం మన ఇద్దరు గొడవలకి.
ఏ sweet తినాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఏది తినాలి ఫస్ట్? ఏది తింటాను ఫస్ట్? నో, చిన్న చిన్న దాని నుంచి స్టార్ట్ చేద్దాం. ఇది ఏం స్వీటో తెలియదు కానీ ఏ చూడే కేక్.
కేక్ అది.
I love cakes. చాలా బాగుంది కేక్. అయ్యో గులాబ్ జామ్. డైలీ నిజంగా ఇన్ని స్వీట్స్ తింటే నేను ఖచ్చితంగా లడ్డు అయిపోతా, లావ్ అయిపోతా
కానీ ఉంది కదా.
అనుకుంటాం కానీ తినలేం తెలుసా నిజంగా. కానీ చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. సార్ నెక్స్ట్ టైం నుంచి ఇక్కడికే వద్దాం డైలీ.
ఒకసారి sweet, ఒకసారి హాట్, ఒకసారి ఏమో ఐస్ క్రీమ్స్ అలా చూడాలి. ఇక బిర్యానీ మా సార్ ఏకంగా బిర్యానీ తింటున్నారు. మాకు పోట్లే ఇంకా అవి చాలు.
వేస్తున్నా.
అమ్మ తినడానికి చాలా ఉన్నాయి, సున్నితంగా తింటే పోదు ఏసుడే.
మ్యాటర్
మా మా సైడే వాళ్ళదక్క.
అవునా? మ్యాటర్ తెలుసా?
వాళ్ళ వీళ్ళకి దానికి నేను చెప్పిన, సరే అక్క ఓకే అక్క అంది.
స్వీట్స్ కొంచెం పక్కన పెడదాం. కర్డ్ రైస్ వచ్చింది. కర్డ్ రైస్ కర్డ్ రైస్ అంటే నాకు మార్నింగ్ ప్రిఫర్ చేయడం అంటే చాలా ఇష్టం కర్డ్ రైస్.
నేను అదొక టెన్షన్ ఇక వాళ్ళని మనం ఇక చెడగొట్టద్దు, అది వాళ్ళ ఇష్టం.
సో ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి ఇందులో, నాకైతే చాలా ఇష్టం.
ఇక వాళ్ళు లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటారు చేయరు. నేను అన్నీ చెప్పిన, అరే తాగు
బాగుంది.
ఓకే అక్క పర్లేదు అక్క.
తాలింపు వేసి ఫ్రూట్స్ వేసి ఇచ్చిర్రు.
ఇక వాళ్ళ వాళ్ళ జోలికి మనం పోవద్దు, వాళ్ళ ఇష్టం.
ఇదే మన చేతిలో చేయమని ఇచ్చిర్రు అనుకో బొగ్గు బొగ్గు అవుతుంది.
ఇక
నేను బ్యాడ్ అను
నన్ను ఎందుకు అంటారు, నాకేం అవసరం, నేనైతే చెప్పిన.
అబ్బా ఎక్కువ తినలేము, ఇన్ని స్వీట్స్ ఉన్నాయి, మళ్ళీ స్వీట్స్ తినాలి.
అట్లా అనుకుంటే నేను ఊరుకుంటా,
సో చూసారు కదా కర్డ్ రైస్.
చిరుతైనా నీ సోది అప్పు. So friends so friends super tasty
<laughs> నాకు ఇది ఎక్కుతలేదే.
sweet తినురా. నాకు sweet తినాలనిపిస్తుంది అనుకో తిను.
తిన్నా ఐస్ క్రీమ్ ఎక్కడ
<laughs> ఇప్పుడు దాకానే ఏంటి ఫస్ట్ మనం ఏం తిన్నాము
స్నాక్స్.
గుర్ గుర్తుంది కానీ మర్చిపోయినాం. స్టార్టర్స్ తిన్నాం ఫస్ట్ అయితే. ఆ స్టార్టర్స్ లో తెచ్చిర్రు, అది ప్లేట్ లో మాకు చూడగానే కడుపు నిండిపోయింది. సరే వద్దు ఇంకా అది అనేసి మళ్ళీ వెళ్ళి స్వీట్స్ తెచ్చుకున్నాం. మళ్ళీ ఇప్పుడు స్వీట్స్ వద్దంటుంది మా ఫ్రెండ్, ఐస్ క్రీమ్ కావాలంట.
వామ్మో, ఇది ఏంటో నాకు అర్థం కాలేదు. జాము పెరుగా? జాము పెరుగా?
నాకు అలా ఉన్న వాళ్ళని చూసి నాకు వద్దని చెప్పి sweet ఎక్కువ తినలేము కదా.
అర్థమే కదా.
తీయనిది
ఏది ఎక్కువ తినలేం కానీ ఇలాంటి చిన్న చిన్న స్వీట్స్ ఉంటాయి కదా, అవి మంచిగా తినాలి.
నాకు అవి కేక్స్ బాగా నచ్చినాయి. అవి తినకపోయినా అవి కేకులు
కే చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ ఇలాంటి కేక్స్ తినేవాళ్ళం. వన్ రూపీకి వన్ వన్ రూపీకి టూ వచ్చేటివి. ఇప్పుడు బేకరీలలో పెడుతురు టెన్ రూపీస్కి వన్ అట్లా పెడుతురు.
రెడ్ అండ్ వైట్
ఎట్లా రెడీ చేస్తారేమో, ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్, కానీ మళ్ళీ అన్ని స్వీట్స్. కూల్ కేక్ మీకు ఇష్టమా? కూల్ కేక్ బర్త్డేస్కి ఎక్కువ కూల్ కేక్ ప్రిఫర్ చేస్తారు ప్రిఫర్ చేస్తారు.
ఏంటి
అని చూస్తుండ అతను.
వన్ కేక్ ఎలా ఉంటుందో. రూపా, ఏ రూపా, ఏ రూపా, ఏ రూపా, ఏ రూపిక,
కొత్త కొత్త పేర్లతో పెడుతూ పలక.
రూపిక,
రూపాయి
ఏంటి?
ఆధార్ కార్డు లేవు
కొత్తది ఏం తెచ్చావు? ఐస్ క్రీమా? ఇక్కడ
బటర్ స్కాచ్ chocolate
Ice cream I want ice.
ice Cream
తెచ్చుకో, అడిగి తీస్తారు, అన్నీ ఉన్నాయి.
ఐస్ క్రీమ్ బాగుంది కదా. నాకు అడిగితే ఏమైతే రవేష్ మొప్ప వీడియోలో పడేవాడివిగా. అయినా ముద్దైనా బాయ్ ఫ్రెండ్ కాబోయేది ఎవడైనా ఇట్లా ఐస్ క్రీమ్ తినిపిస్తే చాలు.
అందరు మేము బాగున్నాయి.
అరే అరే అప్పటి నుంచి అంటున్నావా నువ్వు? చూసుకోలే ఫ్రెండ్స్, తినుడే.
ఒక్కరికి థౌజండ్. సో ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి తినండి.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఎంతమంది అంటే అన్ని వేలు.
ఎంతమంది ఉంటే అన్ని వేలు పట్టుకొని రండి, ఒకళ్ళు కూడా తక్కువ. మళ్ళీ అంటున్నారు బోన్లు తోమాలి, కాసు ఊకాలి.
తిండిపోతు కాదు, ఆ, తిండిపోతే
తిండి పోతులు రండి, ఓకేనా? కనిపించను కానీ చాలానే తింటా నేనైతే. డ్రెస్ కూడా, నా డ్రెస్ కూడా తిన్నది. ఛీ. నాకు ఇదైతే అసలు తాగబుద్ది అవ్వలే, బాలే. ఓట్క ఓట్క కలిపితే బాగుండేది. ఓట్క టేస్ట్ వస్తుంది కానీ బాలే. తాగితే దుంకుడే, ఆగేది ఏం లేదు.
పోదామా ఈరోజు పబ్కి?
అమ్మా తినబుద్ధి అవ్వట్లా, కడుపులో వస్తుంది. సో ఇక్కడికి రండి, ఇది సిక్స్టీ త్రీ unlimited food అంట. సో ఇక్కడికి వచ్చి అందరు విజిట్ చేయండి. food అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మా ఛానల్ని చూసిన వాళ్ళందరూ like చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకద్దు మర్చిపోద్దు. Thank you, bye.